హాయ్ అండి, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మైదా వాడకుండా ఇలా రవ్వ కేక్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓవెన్ కూడా లేకుండా ఈరోజు అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లోకి హాఫ్ కప్ పెరుగు, half cup milk, 1/4 cup oil వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ వేసుకున్నాను. మొత్తం కలిసేలాగా మంచిగా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 కప్ రవ్వ, హాఫ్ కప్ పంచదార, 2 ఇలాచీ వేసి ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందాక మిక్స్ చేసుకున్న పెరుగులోకి ఈ పౌడర్ అంతా వేసి ఒకే డైరెక్షన్లో మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగ రవ్వ అంతా నానేంత వరకు పక్కన పెట్టుకోండి. మీకు ఇక్కడ కొంచెం గట్టిగా వస్తే ఒక 2 స్పూన్ల పాలను వేసుకొని కలుపుకోండి. కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకున్న తర్వాత ముందే డస్టింగ్ చేసుకున్న కేక్ మౌల్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకొని ఒక 2 సార్లు ట్యాప్ చేయండి. నేను ఇక్కడ ముందే 10 మినిట్స్ అయితే ప్రీహీట్ చేసుకున్న బౌల్ని కేక్ మౌల్ని దాంట్లో పెట్టేసి ఒక 30 to 35 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోండి. హీట్ మీద చేస్తే కేక్ అయితే విరిగిపోతుంది, సరిగ్గా రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.